భాగ్యం ఆనందరావులు ఆస్తులు మొత్తం పోయాయని రామరాజు దగ్గర ప్రేమ చెప్పబోవడం, నిజం చెప్పకుండా నర్మద అడ్డుకోవడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. శ్రీవల్లి తల్లిదండ్రుల దగ్గర ఏడుస్తుంది. మంచి భర్త, మంచి కుటుంబం, గొప్ప అత్తామామలు అందర్నీ మోసం చేశాం. నా కాపురం నాశనం అయిపోతోంది. మనం పేదవాళ్లమని ముందే చెప్పేసుంటే చక్కగా కాపురం చేసుకునేదాన్ని. కానీ మీరే నా జీవితం నాశనం చేశారు. నాకు చావే గతి అని శ్రీవల్లి ఏడుస్తుంది. రామరాజు తాను నమ్మిన బంటు సింహాద్రి మోసం చేయడం గురించి తలుచుకుంటూ డీలా పడిపోతాడు. ఇంకా అదే ఎందుకు ఆలోచిస్తారు అని వేదవతి అడిగితే, నమ్మినవాడే మోసం చేస్తే అంత అమాయకంగా మనం ఉన్నామా, అంత గుడ్డిగా ఎదుటివాళ్ళని నమ్మామా అన్న బాధ గుండెని తొలిచేస్తోంది. గుండెను తొలిచేస్తోంది బుజ్జమ్మ అంటూ ఏడుస్తాడు. పొరపాటున నా వాళ్లు, నా ఇంట్లో వాళ్లు ఏదైనా మోసం చేస్తే అక్కడికక్కడే నా గుండె ఆగిపోతుందేమో అని రామరాజు అనడంతో అందరూ షాక్ అయిపోతారు. రామరాజు ప్రేమతో, అమ్మా ప్రేమ, ఇందాక వళ్ళీ గురించి ఏదో చెప్పాలన్నావు, ఏంటమ్మా అని అడుగుతాడు. ప్రేమ రామరాజుతో, వళ్ళీ వాళ్ల గురించి మీకు చాలా నిజాలు తెలియాలి అని అంటుంది. ఏంటమ్మా అది అని రామరాజు అడుగుతాడు. నర్మద ప్రేమను ఆపడానికి ప్రయత్నిస్తుంది. ఇంతలో భాగ్యం ఆనందరావు బస్తీ గెటప్లో ఎంట్రీ ఇస్తారు. భాగ్యం ఆనందరావుల గెటప్ చూసి ఏమైందని అందరూ షాక్ అయిపోతారు. భాగ్యం ఆనందరావులు రామరాజు కాళ్ల మీద పడి ఏడుస్తూ, మేము రోడ్డున పడిపోయాం అన్నయ్యగారు, మా ఆస్తులు బంగ్లాలు అన్నీ పోయాయి, మోసపోయాం అని ఏడుస్తారు. ఏమైందని అడిగితే ఫైనాన్స్ ఇచ్చిన అందరూ ముంచేశారని, ఐపీ పెట్టేశారని ఏడుస్తారు. తిరుపతి వాళ్లతో, నిన్న మా ఇంటికి సూటు బూటు వేసుకొచ్చారు, ఉదయానికే కోట్ల ఆస్తి పోయిందంటే ఎక్కడో తేడా కొడుతుందే అంటాడు. ఆస్తి పోయి ఇప్పటికే వారం అయిపోయిందని, అలా చెప్తే అత్తారింట్లో మా అమ్మణ్ణి చులకనగా చూస్తారని చెప్పలేదు, దేవుళ్లాంటి అన్నయ్య గారికి నిజం తెలియాలని చెప్పాను అని ఏడుస్తుంది భాగ్యం. అందరూ భాగ్యం మాటలకు షాక్లో ఉంటారు, ఏం మాట్లాడరు. ప్రేమ రామరాజును పిలిచి నిజం చెప్పబోతుంది. ఇంతలో నర్మద ప్రేమను ఆపేసి పక్కకి తీసుకెళ్తుంది. ప్రేమ నర్మదతో, నిజం చెప్తుంటే నువ్వేంటక్కా నన్ను ఆపావు, ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతుంది. మామయ్యకి నిజం తెలిస్తే తట్టుకోలేరు అంటుంది నర్మద. వాళ్ల బండారం బయటపడితే ఇకనైనా జాగ్రత్త పడతారు అని ప్రేమ. కానీ నిజం తెలిస్తే మామయ్య గారు తట్టుకోలేరు. ఇందాక సింహాద్రి విషయంలో ఎంత బాధపడ్డారో చూశావు కదా, కొడుకు విషయంలో మోసపోయానని తెలిస్తే తట్టుకోగలరా, మానసికంగా కృంగిపోతారు అంటుంది నర్మద. నిజం తెలియాలక్క, భవిష్యత్తు బావుంటుంది అని ప్రేమ అంటుంది. సొంత వాళ్లే మోసం చేశారని, కొడుకు జీవితం నాశనమైపోయిందని తెలిస్తే మామయ్య గుండె పగిలి చచ్చిపోతారు అంటుంది నర్మద. అందుకు ప్రేమ, వాళ్లు మోసం చేశామని కొంచెం కూడా పశ్చాత్తాపపడడం లేదు, తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నారు, ఇప్పటికైనా వాళ్ళని అడ్డుకోవాలి, నిజం చెప్పేయాలక్కా అని ప్రేమ అంటుంది. నర్మద మాత్రం మామయ్య ప్రాణాల కోసం క్షమించి వదిలేయాలి అంటుంది. ఇప్పుడు చెప్పకపోతే జీవితంలో చెప్పలేం అంటుంది ప్రేమ. అలా ప్రేమ ఎంత చెప్పినా నర్మద వద్దని అంటుంది, ఏం మాట్లాడకుండా ఆపేస్తుంది. రామరాజు నర్మదతో ప్రేమ వళ్ళీ గురించి ఏదో ముఖ్యమైన విషయాలు చెప్పాలనుకుంది. అడిగితే ఏం లేదని నర్మద అనేస్తోంది. ప్రేమతో కూడా ఏం లేదని చెప్పిస్తోంది. తర్వాత భాగ్యం ఆనందరావు అల్లుడి కాళ్లు పట్టేస్తారు. విషయం మొత్తం మీకు అర్థమైంది కదా బాబు, మీకు క్షమాపణ చెప్పడం కంటే ఏం చేయలేం బాబు అది అని పది లక్షలు ఇవ్వలేము అని అంటారు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.